ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం సేవ, సుపరిపాలనే మంత్రంగా దేశంలో పరివర్తన కోసం నిరంతరం కృషి చేస్తోంది. సేవా పర్వ్ సిరీస్లో భాగంగా మోదీ ప్రభుత్వం ఇండియా ఏఐ మిషన్తో భవితవ్యం దిశగా దేశాన్ని తీర్చిదిద్దుతున్న వైనంపై ప్రత్యేక కథనం అందిస్తున్నాం.
ప్రస్తుతం మన జీవన విధానాన్ని మార్చివేసే విప్లవం కృత్రిమ మేధస్సు. సాధ్యాసాధ్యాలను తిరిగి నిర్వచించే సామర్థ్యం ఉన్న భావి పరిజ్ఞానం. నరేంద్ర మోదీ ప్రభుత్వం గత ఏడాది మార్చిలో పదమూడు వందల కోట్ల రూపాయలకు పైగా అంచనా వ్యయంతో ఇండియా ఏఐ మిషన్ ను ఆమోదించింది. ఏఐ అభివృద్ధిలో మన దేశం అగ్రగామి దేశాల్లో ఒకటి. దేశంలో ఏఐ పనితీరుపై ప్రధానమంత్రి మోదీ ఇలా అన్నారు.
आज हम देख रहे हैं, भारत एआई डेवलपमेंट और एडॉप्शन में आगे रहने वाले देशों में शामिल है। इसके विस्तार के लिए सरकार ने इंडिया एआई मिशन को लॉन्च किया है।
భారీ కంప్యూటర్ సామర్థ్యం, ఆవిష్కరణ కేంద్రం నిర్మాణం, డేటా సెట్లను అభివృద్ధి చేయటం, స్టార్టప్లను ప్రోత్సహించడం, సురక్షిత ఏఐ వినియోగం అనే పునాదులపై ఇండియా ఏఐ మిషన్ ఆధారపడింది. ప్రజలే కేంద్రంగా సాంకేతికతను విశ్వజనీనం చేయటమే మిషన్ ఉద్దేశమని కేంద్ర ఎలక్ట్రానిక్స్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి అశ్విని వైష్ణవ్ వివరించారు.
A I is shaping our world today. Our Prime Minister's vision is of democratizing technology. It should be accessible to all. It should not be within the limits of a few. It should be available to all.
India A I అనేది ఒక చర్య మాత్రమే కాదు, ఇది ఒక దార్శనికత. దేశాన్ని సమగ్రమైన బాధ్యతాయుతమైన కృత్రిమ మేధస్సు రంగంలో అగ్రస్థానంలో ఉంచి రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ కోసం డిజిటల్ పునాదులను నిర్మించడమే మిషన్ ఉద్దేశం.